హాయ్ అండి, welcome to my channel. సతీ సంగ్రామం కథ అందరికీ నచ్చిందనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేసి మరిన్ని కథల్ని నా నుండి వినండి. కథలోనికి వెళ్తే సతీ సంగ్రామం చివరి భాగం. నీలాంటి స్నేహితురాలు ఉన్నందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. సంసారంలో వచ్చే సమస్యలు చిన్నవైతే మనమే సర్దుకుంటాం. కానీ సంసారమే సమస్య అయితే, కట్టుకున్నవాడే కష్టమైతే గుండె నిబ్బరంతో మనోధైర్యంతో నీలా స్వతంత్రంగా బతికి చూపించాలి. Hats off to you Prasanna అని గట్టిగా హత్తుకుంది కరుణ. ప్రసన్నకి తను అనుకున్నది సాధించినందుకు చాలా తృప్తిగా అనిపించింది. తన పిల్లలిద్దరినీ గట్టిగా గుండెలకు హత్తుకుని ముద్దుల వర్షం కురిపించింది. తనకి జాబ్ వేరే ఊరిలో రావడంతో అక్కడికి వెళ్ళి ఉందామనుకున్నా కరుణ వాళ్ళ అమ్మ, ఒక్కదానివే పిల్లలతో ఎలా ఉంటావు, ఏం కాదు ఇక్కడి నుంచే పోయిరా, పిల్లల్ని నేను చూసుకుంటాను అని చెప్పింది. దాంతో ప్రసన్న అక్కడే ఉండి డ్యూటీ చేసుకునేది. తనకి జాబ్ వచ్చిందనే విషయం తెలిసాక షాక్ అయ్యాడు ప్రణయ్. నమ్మలేకపోయాడు. ఇద్దరు పిల్లలతో ఒంటరిగా ఈ సమాజంలో ఎలా బతుకుతుంది అని హేళనగా అనుకున్నాడతను. కానీ కేవలం బతకడమే కాదు, తనకన్నా గొప్ప స్థాయికి వెళ్ళిపోయింది ప్రసన్న. ఇది అస్సలు ఎవ్వరూ ఊహించలేదు. ప్రసన్న అత్తామామల నోళ్లు కూడా మూతబడిపోయాయి. ప్రసన్న తండ్రికి చాలా గిల్టీగా అనిపించింది. తప్పెవరిదో కూడా తెలుసుకోకుండా కూతుర్ని నిందించి వచ్చిన కన్న తండ్రిగా తన మీద తనకే అసహ్యం వేసింది. అంతటి తెలివిగల కూతుర్ని తానెప్పుడు పట్టించుకోకపోవడం బాధ అనిపించింది. కావ్య వాళ్ళ భర్త కూడా ఫారిన్ నుంచి ఇక్కడికి పర్మనెంట్గా వచ్చి సెటిల్ అయిపోవడంతో కావ్య ప్రణయ్ని పూర్తిగా దూరం పెట్టింది. ప్రణయ్ ఒంటరివాడు అయిపోయాడు. అసలు తను ఎవరో తెలియనట్లుగా ప్రవర్తిస్తుంది కావ్య. తన భర్తతో సంతోషంగా షికార్లు కొడుతోంది. ఇలాంటి దాని మాయలో పడి ప్రేమించి పెళ్లి చేసుకున్న బంగారం లాంటి భార్యని బాధపెట్టి ఎంత తప్పు చేశాడో అర్థమైంది అతనికి. ఆమెని చేతులారా దూరం చేసుకున్నానని ప్రతిరోజు కుమిలిపోతున్నాడు. సమాజంలో తన స్నేహితులు, ఇంటి పక్క వాళ్ళని చూస్తుంటే భార్యా పిల్లలతో ఎంతో ఆనందంగా కనిపిస్తున్నారు. వాళ్ళని చూసి నా బుద్ధి కూడా సక్రమంగా ఉండి ఉంటే నేను కూడా అలాగే నా భార్య పిల్లలతో ఎంతో సుఖంగా ఉండేవాడిని కదా అనుకుని ఏడుస్తున్నాడు. ప్రణయ్ వాళ్ళ కొలీగ్స్ కూడా కొంతమంది ఎగతాళి చేస్తున్నారు. మరికొంతమంది అతన్ని చూసి జాలి పడుతున్నారు. కొంతమంది తగిన శాస్తి జరిగిందని సంతోషపడుతున్నారు. ప్రణయ్ వాళ్ళ అమ్మ ఇంట్లో పనిచేయడానికి ఇబ్బంది పడుతుంది. అతనికి భోజనము, టిఫిన్లు సమయానికి అందడం లేదు.
ప్రణయ్ తనకి నచ్చిన టిఫిన్ చేయమంటే ఇక్కడ నీ పెళ్ళాం లేదు నువ్వు చెప్పినవన్నీ చేయడానికి, నువ్వు ఆడించినట్లు ఆడడానికి అని కసురుతోంది. ప్రణయ్కి ప్రసన్న లేని లోటు బాగా తెలుస్తోంది. సమయానికి తనకు కావలసినవన్నీ అమర్చి పెట్టేది. తనకి నచ్చిన టిఫిన్స్, నచ్చిన కూరలు ఎంతో రుచిగా వండి ప్రేమతో వడ్డించేది. దేవతలాంటి తనని మోసం చేసినందుకు నాకు సరైన శాస్తే జరిగింది అనుకున్నాడు ప్రణయ్. ప్రణయ్ వాళ్ళ అమ్మ నాన్న ప్రసన్న కాళ్ళ మీద పడి క్షమించమని అడిగైనా ఇంటికి తీసుకొచ్చేయి అని చెప్తున్నారు. కానీ ప్రణయ్కి ఆమె మొహం చూడడానికి కూడా ధైర్యం చాలడం లేదు. తన పిల్లల్ని చూడాలని మనసు ఆరాటపడుతోంది. ఎలాగైనా ధైర్యం చేసి ప్రసన్నని కలవాలని, తను చేసిన తప్పులన్నింటికీ ఆమె కాళ్ళ మీద పడి క్షమాపణలు అడగాలని అనుకున్నాడు. ప్రసన్న కరుణ వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది అని తెలుసుకున్న ప్రణయ్ వీలు చూసుకుని సెలవు రోజున తనతో మాట్లాడటానికి వెళ్ళాడు. ప్రణయ్ని చూడగానే పిల్లలిద్దరూ పరిగెత్తుకుంటూ వచ్చి నాన్న నాన్న అంటూ కాళ్ళకి చుట్టుకున్నారు. వాళ్ళని చూడగానే గట్టిగా హత్తుకొని ముద్దుల మీద ముద్దులు పెట్టాడు ప్రణయ్. ఆ సన్నివేశం చూసిన ప్రసన్న కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. పిల్లలు వాళ్ళ నాన్నని ఎంత మిస్ అవుతున్నారో అర్థమైంది ప్రసన్నకి. వాళ్ళకి నాన్నని దూరం చేసే హక్కు తనకి లేదు అనుకుంది మనసులో. పిల్లలిద్దరికీ తను తీసుకొచ్చిన చాక్లెట్స్ ఇచ్చి మీరు వెళ్ళి ఆడుకోండి అని పంపించాడు ప్రణయ్. ఎదురుగా నిల్చున్న ప్రసన్న వైపు తలెత్తి చూడాలంటే చాలా గిల్టీగా ఉంది అతనికి. పాతాళంలో ఉన్న తన ముందు ఆకాశమంత ఎత్తుకు ఎదిగిన ప్రసన్న అందుకోలేని ఆ చందమామలా ఎంతో స్వచ్ఛంగా కనిపిస్తోంది. కూరుకుపోయిన తన గొంతుతో మాటల్ని కూడదీసుకుంటూ అతి కష్టంగా నోరు విప్పాడు. నన్ను క్షమించు అనే మాట నా వల్ల నువ్వు అనుభవించిన బాధలో ఇసుక రేణువంత కూడా తగ్గించలేదని నాకు తెలుసు. కానీ నేను పడే పశ్చాత్తాపం, నిన్ను బాధ పెట్టినందుకు, మోసం చేసినందుకు ప్రతిరోజు అనుభవించే వేదన, జరిగిందంతా పీడకల అయి నా జీవితంలో ఎటువంటి మచ్చ లేకుండా ఉండి ఉంటే ఎంత బావుండేదో అనే ఆలోచనలతో నిద్రలేని రాత్రులు గడుపుతున్నాను. నువ్వు నన్ను క్షమిస్తావనే ఆశ కూడా నాకు కలగడం లేదు. నీ మనసులో దిగజారిపోయిన నా స్థానం మళ్ళీ ఏం చేసినా యథాస్థానానికి రాదని నాకు అర్థమైంది. నువ్వే కాదు, నీ స్థానంలో ఏ ఆత్మాభిమానం కలిగిన ఆడపిల్ల ఉన్నా ఇలాగే రియాక్ట్ అవుతారు. కానీ ప్రసన్న, నాకు నా కుటుంబం కావాలి. నువ్వు, నేను, మన పిల్లలు మళ్ళీ సంతోషంగా ఉండాలి. జీవితంలో ఒక్కసారి తప్పు దిద్దుకున్నవాడు మళ్ళీ తప్పు చేయడు. ఏదైనా కోల్పోయాకే దాని విలువ తెలుస్తుంది అంటారు. నాకు నీ విలువ నిన్ను కోల్పోయాక తెలిసింది. సిగ్గు విడిచి ఒక స్వార్థపరుడిలా అడుగుతున్నా, నన్ను నీ కొడుకులా భావించి క్షమించి నన్ను మీ జీవితంలోకి రానివ్వు అని తన కాళ్ళు తాకబోయాడు. దూరంగా జరిగింది ప్రసన్న. తన మొహంలో ఎటువంటి భావం కనిపించడం లేదు. ప్రణయ్ తన వంకే ఆశగా చూస్తున్నాడు, తను ఏం చెప్తుందా అని.
చూడు ప్రణయ్, కుటుంబం అనేది నమ్మకం అనే పునాదిపై ప్రేమ ఆప్యాయతలే గోడలుగా, బాధ్యతలనే పైకప్పుగా కట్టుకున్న అందమైన పొదరిల్లు వంటిది. కుటుంబంలో ప్రధానమైన వారు భార్యాభర్తలే. వారి మధ్య నమ్మకం అనేది సన్నగిల్లితే పునాది బీటలు వారి కూలిపోయే పొదరింటిలా కుటుంబం కూడా కుప్పకూలుతుంది. నువ్వెవరో, నీ కుటుంబం ఏంటో, నీ తరతరాలేంటో నాకు తెలియకపోయినా నేను నిన్ను మాత్రమే నమ్మాను. నీ ప్రేమను మాత్రమే నమ్మాను. నీ వెంటే నడిచి వచ్చా. నువ్వు చెప్పిందల్లా చేశాను. నీకోసం నాకెంతో ఇష్టమైన చదువుని కూడా వదిలేశాను. ఏ రోజు కూడా నువ్వు నన్ను ఒక మనిషిలా చూడలేదు. నాకేది ఇష్టమో ఏది ఇష్టం లేదో, నేను తిన్నానా తినలేదా ఏది పట్టించుకోలేదు నువ్వు. అయినా నేను ఏ రోజు బాధపడలేదు. నా భర్త నా కోసం, నా పిల్లల కోసమే కష్టపడుతున్నారు అని అర్థం చేసుకుని నీకు ఇష్టమైనవన్నీ చేసి పెట్టాను. నా పిల్లల కంటే నిన్నే ఎక్కువ ప్రేమించాను. నువ్వే టైంకి వచ్చినా, ఎన్ని అబద్ధాలు చెప్పినా నీ మీద ప్రేమతో గుడ్డిగా నమ్మాను. కానీ నువ్వు ఎంత దారుణంగా మోసం చేస్తున్నావో తెలిసిన రోజున నీ మీద ఉన్న నమ్మకం, ప్రేమ, అభిమానం అన్నీ పోయాయి. పోగొట్టుకున్నావు నువ్వు. ఆడది భర్తలో ఎటువంటి వ్యసనాలున్నా భరించగలుగుతుందేమో కానీ మరొక మనిషికి తన స్థానాన్ని ఇవ్వడం మాత్రం ఏ భార్య భరించలేదు, సహించలేదు. చివరిగా నీకొకటి చెప్తున్నా, నాలో లేనిది దాంట్లో ఏముందని నువ్వు వెళ్ళావో నాకు తెలియదు, కానీ అందం, వయసు అనేవి శాశ్వతం కావు. మనసు, అందులోని ప్రేమ మాత్రమే శాశ్వతం. నా దృష్టిలో సెక్స్ అనేది మనం అవతలి వ్యక్తిని ఎంతలా ప్రేమిస్తున్నామో చూపించే అత్యున్నతమైన మార్గం మాత్రమే. అంతేగాని పై పై అందాలను చూసి కామంతో, మోహంతో దగ్గరవ్వడం మాత్రం కాదు. నీకు ఆ సుఖాన్ని అందించడానికి నేను సిద్ధంగా ఉన్నా కూడా నువ్వు మరొకరి వెంటపడ్డావు. కానీ నువ్వు దూరం పెట్టినా నేనెవ్వరికీ దగ్గర కాలేదు, కాను. అది ప్రేమంటే. ప్రేమంటే కేవలం సెక్స్ కాదు, కానీ సెక్స్ అంటే ప్రేమ మాత్రమే నా దృష్టిలో. నన్ను క్షమించమని అడిగావు. నిన్ను క్షమించే అంత పెద్ద హృదయం నాకు లేదు. అది ఎప్పుడో పగిలిపోయింది. కానీ నా జీవితంలోకి మాత్రం నిన్ను రాణిస్తున్నా. అది కేవలం మన పిల్లల కోసమే. వారికి తండ్రి ప్రేమను అందించు. ఒక భార్యలా నేను కూడా నీ పట్ల అన్ని బాధ్యతలు నెరవేరుస్తా. కానీ పడక గదిలో మాత్రం మనం ఎప్పటికీ అపరిచితులమే. ఎందుకంటే ప్రేమ లేని చోట అది ఉండకూడదు. నాకు జాబ్ వచ్చిన చోటే రూమ్ తీసుకొని పిల్లలతో కలిసి ఉందాం. నేను చెప్పినవన్నీ నీకు ఓకే అయితే వచ్చేయి తిరిగి నా జీవితంలోకి. కంటి నిండా నీళ్లతో, గుండెల నిండా బాధతో, మనసు నిండా పశ్చాత్తాపంతో తన ప్రేమ దేవతతో కొత్త జీవితం ప్రారంభించాలనే దృఢ నిర్ణయం తీసుకుని తన ప్రసన్నకి ఏదో ఒకరోజు మళ్ళీ తనపై ఖచ్చితంగా ప్రేమ పుడుతుందనే ఆశతో వెనుదిరిగాడు ప్రణయ్. సమాప్తం.
కుటుంబం అనేది సమాజానికి ప్రతిబింబం వంటిది. కుటుంబంలో వ్యక్తులందరి మధ్య ప్రేమాభిమానాలు, ఆప్యాయతలు, అనురాగాలు వీటన్నింటికి మించి రక్త సంబంధం అనేది ఉంటుంది. కానీ కుటుంబంలో అత్యంత ముఖ్య పాత్రలైన భార్యాభర్తల మధ్య రక్త సంబంధం లేకపోయినా అంతకు మించిన ప్రేమ బంధం వారిరువురిది. అనుమానాలు, అపార్థాలు, అక్రమ సంబంధాలు ఇలాంటి పిచ్చి పనులతో ఎంతో విలువైన అపురూపమైన నూరేళ్ల బంధాన్ని అవమానించకండి. కుటుంబం మొత్తాన్ని అల్లకల్లోలం చేసుకోకండి. కథ చదివిన తర్వాత ఖచ్చితంగా మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి కథలతో మీ ముందుకు వస్తాను. కృతజ్ఞతలతో మీ Archana Srinivas. Thank you.